యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం.
లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని.
రెండో అధ్యాయంలో యోహాను సువార్త 16వ అధ్యాయము 33.
16:33.
యోహాను సువార్త 16:33లో నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి.
నేను లోకమును జయించి ఉన్నాను.
కింద మాటలో లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను నేను. ఎవరన్నారన్నమాట?
యేసు ప్రభువారు.
యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట. లోకమును నేను జయించి ఉన్నాను, మీరు కూడా ఈ లోకాన్ని జయించండి అని చెప్తున్నాడు. అందుకని మనం ఏం చేయాలంటే ఈ లోకమును మనం కూడా జయించే వారంగా ఉండాలి. ఈ లోకాన్ని జయించినప్పుడు ఆయనతో పాటు సింహాసనం అంటే మనము కూర్చునే వారంగా ఉంటామని మనం ప్రకటన గ్రంథంలో మాట చూస్తాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 22వ వచనంలో చూస్తాం. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుని తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన ఎడల
ఎవడైనను నా స్వరమును తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేయుదుము.
నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము.
చేయుదుము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానికి నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట
సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
చెవిగలవాడు వినుగాక.
ఆమేన్. ఏం చెప్తున్నాడంట? తలుపునొద్ద నేను హృదయం అనే తలుపునొద్ద తలుపు నుంచొని తలుపు తట్టుచున్నాను. ఎవడైతే నా స్వరము విని తలుపు తీస్తాడో వానితో నేను నాతో వాడు కలిసి భోజనము చేస్తానన్నాడు. మొట్టమొదట ఆయన తలుపు తట్టుచు, ఏం తలుపుది?
హృదయం అనే
హృదయం అనే తలుపు తట్టుచున్నప్పుడు మనం ఆ హృదయం అనే తలుపు తీసినట్ల ఆయనతో మనం కలిసి, మనతో ఆయన కలిసి భోజనం చేసేవారు ఉంటాం. మొట్టమొదటి ఏం తీయాలి మనకి బయటకు? తలుపు, హృదయం అనే తలుపు తెరవాలి. హృదయం అనే తలుపు తెరిచినప్పుడు ఆయన మనలోకి వచ్చి మనతోనే ఉండి మనతో కలిసి సంతోషించేవాడుగా ఉంటాడు. ఏమవుతాడంట? మనతో కలిసి సంతోషిస్తాడు. ఆయన భోజనము చేస్తాడంట మనతో కలిసి. భోజనం చేసి సంతోషించడం అంటే ఆయన మనతో కలిసి సంతోషిస్తూ ఉంటాడు. మనం ఆయనతో, ఆయన మనతో కలిసి సంతోషించే వారంగా ఉంటామని చెప్తున్నాడు. అందుకని మనం హృదయం అనే తలుపు తెరవాలి ఫస్ట్. ఆ తర్వాత ఏమన్నాడంటే, చదవండి.
నేను జయించి నా తండ్రితో కూడా కూర్చుండి ఉన్న ప్రకారం,
నేను జయించి నా తండ్రితో కూడా కూర్చుండి ఉన్న ప్రకారము
నాతో కూడా నా సింహాసనం జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదను. ఇది వాస్తవేనా? వాస్తవమే. దేవుని వాక్యం ఎంత సత్యమో అంత సత్యమే. వాక్యమే అయింది కనుక, దేవుడే వాక్యమైనాడు, ఆ వాక్యమే సత్యమైంది కనుక. అందుకని వాక్యము సత్యమైనటువంటి వాక్యాన్ని మనం అంగీకరించాలి. ఏమంటాడు? నేను జయించిన లాగున, నేను జయించిన ప్రకారము మీరును జయించి నా తండ్రితో పాటు, నా తండ్రి నేను జయించి ఏ రీతిగా తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నానో అలాగ మీరు కూడా జయించి నాతో పాటు జయించి వారికి
నాతో కూడా నా
నాతో పాటు
సింహాసనమునందు కూర్చుండను.
జయించిన వారిని నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదను అని. ఆయన ఎలాగ తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడో అలాగ మనలో కూడా దేవుడు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండే వారంగా చేస్తాడు. అందుకని మనం ఏం చేయాలంటే జయించాలి. ఏం జయించాలి?
లోకాన్ని జయించాలి,
లోకాన్ని జయించాలి, శరీరాన్ని జయించాలి, అపవాదిని జయించాలి. సాతాన్ని జయించినప్పుడు తప్పకుండా ఈ శ్రమను జయించాలి. ఈ శ్రమ మనకు వచ్చినటువంటి శ్రమను మనం జయించినప్పుడు తప్పకుండా గొప్ప అద్భుత కార్యములు మనకు పొందుకొందుముగాక. ఆమేన్. గొప్ప అద్భుత కార్యాన్ని మన జీవితంలో దేవుడు జరిగించునుగాక. అందుకని మనం ఏం చేయాలంటే శ్రమ జయించేటువంటి అనుభవాన్ని మనం, శ్రమలో కూడా మనం జయించే వారముగా మనము ఉందుముగాక. ఆమేన్. అందుకని ఆయన ఫస్ట్ ఏం మాట చెప్పాడు? లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి అన్నాడు. రెండో మాట ఏం చెప్పాడు? నేను జయించిన రీతిగా మీరు కూడా జయించి నా తండ్రితో పాటు సింహాసనం అందు కూర్చోండనిచ్చేదను అన్నాడు. నేను ఎలాగ జయించి తండ్రి సింహాసనం పక్కన కూర్చున్నానో, తండ్రి పక్కన కూర్చున్నానో, అలాగ మీరు కూడా జయిస్తే తండ్రి సింహాసనం అందు నాతో కూడా మిమ్మల్ని కూర్చోండబెట్టుకుంటాను అని చెప్పాడు. అందుకని మనం ఏం చేయాలంటే ఈ శ్రమను మనము జయించాలి. జయించాలంటే ఎలా జయించాలి?
విశ్వాసం ద్వారా, ఆత్మ ద్వారా.
విశ్వాసము ద్వారా మనము జయించగలుగుతాం. ఎట్లా విశ్వాసం?
వినుట ద్వారా.
వినుట ద్వారా విశ్వాసం కలుగుతుంది. అందువల్ల మనం ఏం చేయాలంటే దేవుని యందు విశ్వాసం వచ్చినప్పుడు తప్పకుండా మనం శ్రమ అయినా, కరువైనా, ఖడ్గమైన, ఉపద్రవమైన, మరి ఏదైనా క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరదు అని దేవుని వాక్యం చెప్తుంది. అందుకని మనం ఏం చేయాలంటే క్రీస్తు ప్రేమలో మనము, క్రీస్తు విశ్వాసంతో మనం దేవుని ఎన్ని శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, వాటన్నిటిలో కూడా మనము విశ్వాసంతో నిలకడగా నిరీక్షణ కలిగి ఎదురు చూసినప్పుడు తప్పకుండా గొప్ప విజయాన్ని మనము పొందుకొందుముగాక. ఆమేన్.
బైబిల్ గ్రంథంలో అనేక మంది శ్రమలు పొందారు, అనేక మంది భక్తులు శ్రమలు పొందారు. అనేక మంది శ్రమలు పొంది ఆ శ్రమల్లో విజయాన్ని చూసినటువంటి వారు ఆ శ్రమ తర్వాత గొప్ప విజయాన్ని వారు చూడగలిగారు. అలాగే మనం కూడా గొప్ప విజయాన్ని మనము పొందుకుందుముగాక. దావీదు పక్షంగా దేవుడు గొప్ప జయాన్ని కలుగజేశాడు. తర్వాత యోబు పక్షంగా గొప్ప జయాన్ని దేవుడు కలుగజేశాడు. యోబు ఏం చేశాడు? ఎన్నో శ్రమలు అనుభవించాడు. తన కుటుంబం అంతా కూడా కోల్పోయాడు, బిడ్డలు కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, తనకున్న ఆరోగ్యాన్ని కోల్పోయాడు. అన్ని కోల్పోయినప్పటికీ కూడా యోబు అన్నింటినీ కోల్పోయినా కూడా దేవుని నోటి మాటతో కూడా దూషించలే. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక అని ఆయన మాట్లాడాడు. కానీ నోరు తెరిచి దేవుడు ఒక మాట అయినా దూషించలే, దూషించలే. ఎందుకు నాకు ఇలా చేస్తున్నావయ్యా అని, నాకెందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరగాలి అని ఒక మాట కూడా నోటి మాటతోనైనను యోబు పాపము చేయలేదు. అందుకని మనము కూడా విశ్వాసంతో యోబు ఏ రీతిగా యథార్థవంతుడుగా, న్యాయవంతుడుగా, చెడుతనాన్ని విసర్జించినటువంటి వాడుగా ఉండి తను ఆ శ్రమలో జయాన్ని కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఓర్చుకొని నిరీక్షణతో విశ్వాసంతో ఎదురు చూశాడు. అలాంటి నిరీక్షణ, అలాంటి విశ్వాసము కనుక నీకుంటే అద్భుతమైన కార్యములు నీవు చూచుదువుగాక, ఆశ్చర్యమైన కార్యము నీవు చూచుదువుగాక. ఆమేన్.